ఆదిత్య రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది కిచెన్లో కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన అలేఖ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అలేఖ్య జీవనతో మనం అనుకున్న ప్లాన్ జరిగినట్టేనా అని అంటూ ఉంటుంది. అవును జరిగినట్టే, కానీ ఆ కుట్టిని ఇంకా బ్యాట్ చేయాలి అని అంటూ ఉంటుంది. అవును బావగారు ఆఫీస్కి బయలుదేరుతున్నట్టున్నారు అని అంటూ ఉంటుంది అలేఖ్య. అవును అయితే ఇప్పుడు ఆనందిని పిలుస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఏమో చూద్దాం, ఆనందిని ఆఫీస్కి రా వెళ్దాము కలిసి అని పిలిస్తే కోపం పోయినట్టు, లేదు అలానే వెళ్ళిపోతే ఇంకా కోపం ఉన్నట్టే అని అంటూ ఉంటుంది జీవన. ఇక ఆదిత్య ఆనంది కిచెన్లో ఉండడం చూస్తూ ఉంటాడు. ఇక పిలువబోయి అలానే ఆగిపోతూ ఉంటాడు. ఇక జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అర్ధరాత్రి వెళ్ళిపోవడం, ఫోన్ చేసినా కూడా చేయలేదని చెప్పడం, నన్ను నిర్లక్ష్యం చేయడం, అవన్నీ గుర్తు చేసుకొని ఇక వెంటనే ఫోన్ తీసి ఇక మెసేజ్ చేస్తూ ఉంటాడు ఆనందికి. ఇక మెసేజ్ చేసి ఆనందిని చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన అలేఖ్య జీవన ఇద్దరు క్లాప్స్ కొట్టుకుంటుంటారు. మనం అనుకున్నట్టే రెండోది జరిగింది, బావగారు ఆనంది మీద ఇంకా కోపంగానే ఉన్నారు అని జీవన అంటూ ఉంటుంది. ఇక ఆనంది కాఫీ తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక జీవన ఆనందితో కాఫీ ఎవరికి అని అడుగుతుంటే ఆదిత్య గారికి అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. చూసావు కదా ఇప్పుడు ఆనంది పైకి వెళ్తుంది. అక్కడ బావగారు కనిపించకపోవడంతో డిసప్పాయింట్ అయ్యి కిందికి వస్తుంది. తనకి ఇంకా మనము బాధ పెట్టాలి అని అంటుంటే ఇక అలేఖ్య అమ్మో అది నా వల్ల కాదు, సరే అయితే అది నేను చూసుకుంటాను అని జీవన అంటూ ఉంటుంది. ఇక ఆనంది రూమ్లో చూస్తూ ఉంటుంది. ఆదిత్య గారు ఆదిత్య గారు అని పిలుస్తూ ఉంటే ఇక ఎక్కడ కనిపించకపోవడంతో ఇదేంటి ఆదిత్య గారు కనిపించడం లేదేంటి, ఫోన్ చేద్దాం అని చెప్పి ఇక ఫోన్ తీస్తుంటే ఆదిత్య గారు మెసేజ్ చేసినట్టున్నారు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇక మెసేజ్ చేస్తూ ఉంటాడు. అది చూసిన ఆనంది ఇదేంటి మెసేజ్ చేయడం ఏంటి, అయినా నాకు చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటి, ఏదైనా అర్జెంట్ ఉంటే చెప్పేసి వెళ్ళాలి కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక కాఫీని తీసుకొని అలానే కిందికి వస్తూ ఉంటుంది. అది చూసిన జీవన అదేంటి బావగారికి కాఫీ ఇవ్వలేదా అని ఆనందిని అంటూ ఉంటుంది. లేదు జీవన, ఆదిత్య గారు ఆఫీస్కి వెళ్ళారు, చెప్పకుండానే వెళ్ళారా, నిన్ను పిలవలేదా అని జీవన అంటుంటే లేదు తనకి అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళారు, ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు అని అంటుంటే అవునులే నిన్న జరిగిన దానికి బాధపడి ఉంటాడు అందుకే ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు అని అంటుంటే ఆ బాధ నీ వల్లే అని అంటూ ఉంటుంది. నా వల్ల? అవును, నిన్న నువ్వు నా రూమ్కి వచ్చి నేను వాష్రూమ్కి వెళ్ళేసరికి ఫోన్ వచ్చిందా అని నిన్ను అడిగితే నువ్వేమన్నా ఫోన్ రాలేదని చెప్పావు, ఆ ముందటే నువ్వు ఫోను ఆదిత్య గారితో మాట్లాడావు, కానీ నన్ను ఎర్రిదానికి చేయడానికి కాల్ హిస్టరీని డిలీట్ చేశావు, ఎందుకు చేశావు అని అంటుంటే, నువ్వు చూసావా? అయినా చూడకపోయినా నేను అంచనా వేయగలను, నువ్వు అక్కడ ఉన్నావంటే నువ్వే చేసావని కదా అర్థం. అయినా అర్ధరాత్రి సీను దగ్గరికి బావగారికి చెప్పకుండా నేను వెళ్ళమని చెప్పానా? అది దానివల్లే ఆదిత్య గారు అలా ఉన్నారు. దానివల్లే అలా ఉన్నారని నీకెలా తెలుసు? అయినా భర్త మనసు అర్థం కాదా? నేను అత్తయ్య గారితో బావగారు మాట్లాడడం విన్నాను అని అంటూ ఉంటుంది. ఆయన ఆదిత్య గారు చాలా మంచివారు, నా భర్తని ఎలా చెప్పి ఒప్పించాలో నాకు తెలుసు అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కూడా వస్తూ ఉంటుంది. చూసావు కదా బావగారు టాబ్లెట్ కూడా వేసుకోలేదంట, నువ్వు ఒక పని చేయి, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, టాబ్లెట్ తీసుకొని అప్పటిలోపు నేను క్యాబ్ బుక్ చేస్తాను అని అంటూ ఉంటుంది. లేకుంటే ఆనంది వెళ్తుంది, కన్ఫ్యూజ్ చేస్తుంది, అలా జరగకూడదంటే నువ్వు వెళ్ళాలి అనగానే సరే అని చెప్పి ఇక అలేఖ్య రూమ్లోకి వెళ్ళి టాబ్లెట్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది రూమ్లోకి రాగానే ఇక దాక్కొని చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది లోపలికి పోగానే టాబ్లెట్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. జీవన అలేఖ్యతో నేను క్యాబ్ బుక్ చేశాను, నువ్వు వెళ్ళు అనగానే thank you అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య వచ్చి బావగారు అని అంటుంటే, అదేంటి దివ్య నువ్వు వచ్చావేంటి? నీకోసమే వచ్చాను బావగారు, మీరు టాబ్లెట్ వేసుకోలేరు కదా, మీకు జ్వరం వచ్చింది, జ్వరం వస్తే టాబ్లెట్ వేసుకోవాలి, మీరు టాబ్లెట్ వేసుకోలేదు, టాబ్లెట్ వేసుకుంటేనే కదా జ్వరం త్వరగా తగ్గుతుంది, అందుకే ఆ టాబ్లెట్ తీసుకొని నేను వచ్చాను అని అంటూ ఉంటే, అయినా ఆ టాబ్లెట్ నువ్వు ఎందుకు తీసుకొచ్చావు, డ్రైవర్తో పంపిస్తే సరిపోయేది కదా అని అంటుంటే, నాకు తెలియలేదు కదా మీరు వేసుకున్నారో లేదో అని, అందుకే తీసుకొని వచ్చాను అని అంటుంటే, ముందు ఈ టాబ్లెట్ వేసుకోండి అని అంటూ ఉంటుంది. అక్కడ పెట్టేసి వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఆహా పెట్టేసి వెళ్ళడానికి తెచ్చానా మీకోసం అంటుంటే ఆనంది ఏం చేస్తుంది అని అంటూ ఉంటాడు. అక్క రూమ్లో లేదు అని అంటుంటే, ఓహో ఈ మధ్య చాలా బిజీ అయిందన్నమాట, ఎవరిని పట్టించుకోవడం లేదన్నమాట అని అంటూ ఉంటాడు. ఇక మనసులో అలేఖ్య నాకు కావాల్సింది కూడా అదే అని అనుకుంటూ ఉంటుంది. మీకు జ్వరం ఉంది అని చెప్పి ఇక తనని చేపెట్టి చూస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ఆదిత్య షాక్ అవుతాడు. నువ్వు నాకు అంత దగ్గరగా ఉండకు అలేఖ్య అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే చేయి తీస్తూ ఉంటుంది. చూడండి నాలాగా చల్లగా ఉండాలి అని చెప్పి ఇక ఆదిత్య చేయిని తీసుకొని ఇక తల మీద పెడుతూ ఉంటుంది. ఇగో ట్యాబ్లెట్ వేసుకోండి అనగానే ఇక వెంటనే ఆదిత్య ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటాడు. ట్యాబ్లెట్ వేసావు కదా ఇక వెళ్ళు అని ఆదిత్య అంటూ ఉంటాడు. నేను ట్యాబ్లెట్ తెచ్చాను కదా, నేను చాలా మంచిదాన్ని కదా అని అంటూ ఉంటుంది. అవును నువ్వు చాలా మంచిదానివి అని అంటుంటే, మంచిదానని అలా చెప్పకూడదు, షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పాలి అని చెప్పి ఇక ఆదిత్య చేయిని పట్టుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది వస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య ఆదిత్యని అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా అలానే షాక్ అవుతూ ఉంటాడు.
అదేంటి నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఆదిత్య చేతిని తీస్తూ ఉంటాడు. అది అక్క, బావగారు ట్యాబ్లెట్ వేసుకోలేరు కదా, అందుకే ట్యాబ్లెట్ తీసుకొని ఇక్కడ ఇవ్వడానికి వచ్చాను, ఇచ్చినందుకు thanks చెప్తున్నాడు అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆ లీగల్ ఫైలు అని ఆనందితో చెప్తూ ఉంటాడు. అదా నేను ఇప్పుడే చూస్తాను ఆదిత్య గారు అంటుంటే, అవసరం లేదు అది నేను చూశాను ఉంటాడు. సారీ ఆదిత్య గారు, ఏం అవసరం లేదు, అయినా నీ పనులు నీకు ఉంటాయి కదా, ఎవరి పనులు వాళ్ళకి ప్రయారిటీ, అయినా నువ్వు ఆఫీస్కి రావసరం లేదు, నేనే చూసుకుంటాను అని చెప్పి ఇక వెళ్ళిపోతుంటాడు. అది కాదు ఆదిత్య గారు, మీతో నేను మాట్లాడాలి, నాకు ఇప్పుడు కొంచెం పని ఉంది, తర్వాత చెప్తాను, నువ్వైతే వెయిట్ చేయకు అని చెప్పి ఇక వెళ్తుంటాడు. ఇక ఆదిత్య, దివ్య నేను డ్రైవర్కి చెప్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటుంటాడు. సరే బావగారు అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య గారు అని పిలుస్తూ వినకుండా అలానే వెళ్తూ ఉంటాడు. ఇక అలేఖ్య మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. నాకు కావాల్సింది కూడా అదే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క నువ్వు నాతో వస్తావని అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను ఆనంది అంటూ ఉంటుంది. అలేఖ్య ఆనందిని చూసి ఆనందపడుతూ ఉంటుంది. నిన్ను దూరం చేస్తాను, నేను నీ ప్లేస్లో వస్తాను అని అనుకుంటూ ఉంటుంది. అయినా నేనేం చేశాను ఆదిత్య గారు, నా మీద ఇంత కోపం ఎందుకు పెంచుకున్నారు? ఆ రోజు నేను చెప్పకపోవడం నా తప్పే, కానీ నా ముఖం చూడనంత పాప నేనేం చేశాను అని బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మమ్మ సింహాద్రిని చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది కారు దిగి వస్తూ ఉంటుంది. అయ్యో ఎవరో వచ్చినట్టున్నారు అని సింహాద్రి అంటుంటారు. ఇంకెవరు, మన బిడ్డే వచ్చింది అనగానే ఆనందంతో సింహాద్రి పద్మమ్మలు ఇద్దరు ఆనంది దగ్గరికి వస్తూ ఉంటారు. బిడ్డ నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి చెప్పకుండా, అల్లుడు గారు ఏది అని పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక మనసులో ఆయన రాలేదు, నేనే వచ్చాను, ఆయన నాకు అవాయిడ్ చేస్తున్నారు, నేను ఎలా చెప్పాలి, చెప్పి మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలి అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి బిడ్డ నువ్వే వచ్చావు, అయినా బిడ్డ అలా వస్తే అవైనా అడిగేది, ఇంట్లోకి రా అని అడగాలి కదా అని సింహాద్రి పద్మమ్మతో అంటూ ఉంటాడు. అయినా బిడ్డ కళ్ళు చూస్తే మీకు అర్థమవుతలేదు అయ్యా, తన కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రగా అయినాయి అని అంటుంటే ఇక జ్యోతి సూర్య ఇద్దరు వస్తూ ఉంటారు. ఏంటి కుట్టి నువ్వు వచ్చావు? ఆయ్ జ్యోతమ్మ. అవును ఆదిత్య రాలేదా అని జ్యోతి అడుగుతుంటే, లేదు జ్యోతమ్మ నేను ఒక్కదాన్నే వచ్చాను అని అంటూ ఉంటుంది. సరే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి ఇక అందరూ వెళ్తూ ఉంటారు. ఏంటి ఈరోజు కుందేలు పిల్లల మాట్లాడేమా కుట్టి అలా డల్గా ఉంది అని జ్యోతి అంటుంటే, ఏమి జ్యోతమ్మ నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. చూసావా అయ్యా, జ్యోతమ్మకే అర్థమవుతుంది బిడ్డ ఎలా ఉందో, బిడ్డకి ఏదో జరిగే ఉంటుంది అని అంటూ ఉంటుంది. అమ్మ ఏం జరగలేదు అని ఆనంది అంటూ ఉంటుంది. ఏం జరిగిందో నాకు అర్థమవుతుంది, మీ అత్తమ్మ ఏమైనా అన్నదా అని అంటుంటే అప్పుడు సింహాద్రి ఆయన అత్తమ్మ ఏమంటుంది, సునంద అమ్మ చాలా మంచిది అని అంటూ ఉంటుంది. పోనీ మీ మామయ్య ఏమైనా అన్నాడా? వాళ్ళ మామయ్య దేవుడు, తనని సొంత బిడ్డలాగా చూసుకుంటాడు అని సింహాద్రి అంటూ ఉంటుంది. మరి ఇంకేమై ఉంటుంది, అయినా ఏమైనా అయితేనే వస్తారా? అప్పుడు జ్యోతి అవును ఏమైనా అయితేనే వస్తారు, పుట్టింటికి ఊరికే రారు, ఎవరికి ఏ బాధ కలగకుండా పుట్టింట్లో చెప్పడానికి వస్తారు. అభిమానించే వాళ్ళు చిన్న మాట అన్నా కూడా బాధగా ఉంటుంది. వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉంటే వాళ్ళు మనల్ని అర్థం చేసుకున్నప్పుడు మనకు ఎవరు లేరా అని పుట్టింటి వాళ్ళు గుర్తుకు వస్తారు. అలా తెలియకుండానే పుట్టింటి వైపు అడుగులు పడతాయి అని జ్యోతి అంటుంటే ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది జ్యోతమ్మ, నేను ఇప్పుడే అల్లుడికి ఫోన్ చేస్తానని చెప్పి ఇక సింహాద్రి ఫోన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే ఆదిత్య కారు దిగి వస్తూ ఉంటాడు. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. అల్లుడు గారు వచ్చారని చెప్పి ఇక అందరూ వస్తూ ఉంటారు. అల్లుడు గారు మీరు వచ్చారు, ఇద్దరు కలిసి రావచ్చు కదా అని పద్మమ్మ అంటూ ఉంటుంది. ఆనందిని చూస్తే విషయం చెప్పేటట్టు లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక బ్యాక్గ్రౌండ్లో జరిగింది చూపిస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనందిని ఆఫీస్లో చెప్పి ఇక ఇంటికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య ఆదిత్యని చూసి ఆ అన్నయ్య ఏంటి ఆఫీస్లో ఉండేవాడివి ఇక్కడ ఉన్నావు అని అంటూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను, నాకు అలా అనిపించడం, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అయినా వదినకి నీకు ఏవో జరిగాయి కదా, దాని గురించి ఆలోచిస్తున్నావు కదా అని అంటుంటే నీకెలా తెలుసు, అయినా మొన్న జరిగిన దానికి వదిన తప్పేం లేదు అని అంటూ ఉంటాడు. అయినా నీకెలా తెలుసు, వదిన తప్పు లేదని ఎలా చెప్తున్నావు, అయినా నేను చెప్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.